భయ్యా అన్నీ ఆ ఫోన్ పైకి ఎత్తండి.
పద పద రాజా పద. నమస్తే. నమస్తే. పర్లేదు పర్లేదు. అంటే మనం ఒకసారి ఇప్పుడు రెండు ఇష్యూస్ మీరు ఒకసారి చెప్పండి, ప్రోగ్రామ్ చెప్పండి. మా అందరికీ నమస్కారం. కొంచెం అర్జెంట్ మీటింగే కదా, నైట్ నైట్ చెప్పేసరికి అందరూ గబగబా రావాల్సి వచ్చింది. బట్ సీఎం గారి ప్రోగ్రామ్ మనకి 11th ఇక్కడ మనకు చెప్పారు. సో మన లెఫ్ట్ మెయిన్ కెనాల్ని విజిట్ చేయడం మన అనకాపల్లి జిల్లాలోని మేజర్ ప్రోగ్రామ్ అది. అక్కడ నుంచి అనకాపల్లి నుంచి వైజాగ్ వెళ్ళిపోతారు సార్, భోగాపురం దగ్గరికి వెళ్ళిపోతారు. సో అది సపరేట్ అక్కడ ఆ డిస్ట్రిక్ట్తో మనం చేసుకోవచ్చు. ఈ విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎందుకంటే ఇమీడియట్గా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, సేమ్ టైం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కొంచెం రమ్మని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఇమీడియట్గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ మనం ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సార్కి మనం అక్కడ విజిట్ చేయడానికి ఒకటి ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ ఇష్యూస్. ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది, ఇష్యూ బేస్డ్ చూపించాలి మనం, ఎందుకంటే పోలవరం ఎంతవరకు ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మనం మన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలి. ఎక్కడ మనకి ప్రాబ్లమేటిక్ గా ఉంది అది సార్కి చూపించిన.
Ma'am, we are very glad, more than glad to receive you and explain you this left main canal related issues. Basically, on 11th, Honorable Chief Minister is expected to visit our district.
ఒకసారి
అదిగో చెప్తున్నారు.
ఫోటో తీసుకున్నారు కదా.